ఇంట్లో టీవీ లేదా?
ఈవేళ ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా ఎవడు కనపడినా మినిమం 1000 తక్కువ బాధకుండా వదలను. ఈ నెల ఏమైనా సరే మా ఆవిడికి పట్టు చీర కొనాల్సిందే. Ticket please. Ticket.
Ticket. Thanks sir. Ticket.
Good. Ticket.
కౌంటర్లు ఇస్తారు.
Ticket please.
ఎన్నిసార్లు ఇవ్వాలి?
ఎవరికి ఇచ్చావు?
మీకు కదా నేను ఇచ్చింది.
పోలీస్.
పోలీసా? సార్ పొట్టి కనబడితే కానీ మాది పెద్ద ఫ్యామిలీ సార్. ప్లీజ్ వెయిట్ చేయండి, ఒక్క 2 నిమిషాలు సార్.
త్వరగా, టైం లేదు.
అన్నయ్య అన్నయ్య,
ఏంట్రా నా కోసం నువ్వు ఒకడు వస్తే సరిపోదు, ఇంత సెక్యూరిటీతో రావాలా?
వీళ్ళు నీ కోసం రాలేదన్నా, వీళ్ళు నా ఫ్యాన్స్. ఇందాక టీసీ అనుకుని ఎవరికో ప్లాట్ఫామ్ టికెట్ ఇచ్చేసా.
మరి టీసీకి ఏమిస్తావు?
రండి.
నువ్వు ఇస్తావు 1000 ఇస్తా.
నేనా?
జీవితంలో పైకి వస్తానంటే 2 లక్షలు ఇచ్చినోడివి, స్టేషన్ నుంచి బయటికి రావడానికి 1000 ఇవ్వలేవా?
అప్పు అడుగుతున్నావా, హెల్ప్ అడుగుతున్నావా?
అప్పు తీరుస్తే నాకు పేరు వస్తుంది, హెల్ప్ చేస్తే నీకు పేరు వస్తుంది.
నాకు ఇప్పటికే వచ్చిన పేరు చాలు నాన్న. నువ్వు వీలైనంత త్వరలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
తెచ్చుకుంటానన్నయ్య, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఆ 1000 ఆటో ఏంటన్నా ఇంత సడన్ గా బయలుదేరి వచ్చావు?
ఓ డాక్టర్ని కలవాలరా.
అన్నయ్య అసలు ప్రాబ్లం ఏంటన్నయ్య?
నొప్పిరా.
చా
ఇక్కడ మొదలవుద్దురా, పక్కకి వెళ్తుంది, ఇలా వెనక్కి వస్తుందిరా, ఇలా ముందుకొచ్చాడు వచ్చి అలా వెళ్ళిపోద్దురా.
వామ్మో, బాగుందన్నయ్య.
నొప్పే.
నువ్వు చెప్పిన పద్ధతి బాగుందన్నయ్య.
Excuse me.
ఇదిగోండి.
ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నావా?
నొప్పి మరి ఎక్కువగా ఉంది నాన్న, చూస్తే తెలియట్లేదా?
తెలుస్తుందన్నయ్య,
డాక్టర్ గారు రమ్మంటున్నారు.
మాట్లాడుతున్నాను కదా.
నిన్ను కాదు నన్ను.
ఓ వెళ్ళరాని.
చాలా మంది ఉన్నారే. ఈసారి ఎలాగైనా మీట్ అయి వెళ్దాం.
ఎక్స్క్యూజ్ మీ, ఒక గ్లాస్ వాటర్ తెస్తారా?
నీ కాళ్ళున్నాయి, అక్కడ కుళాయి ఉంది, వెళ్ళి తాగొచ్చు కదా.
కీళ్ళవాతమమ్మ, కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. Please.
Okay.
Thank you. వస్తున్నా వస్తున్నా.
హాయ్.
వీడెవడ్రా బాబు, పెద్ద మెంటోళ్ళ ఉన్నాడు. సారీ కూడా చెప్పుకుని వెళ్తున్నాడు యాదవ.
కొంపదీసి అన్నయ్యకి ఆపరేషన్ కానీ చేసేస్తున్నారా ఏంటి?
ఎవడు వాడు?
పేరు తెలీదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్ లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
ఇక్కడున్నావా? ఏంట్రా చేయగలుగుతుంది? డాక్టర్ చూపిద్దామా?
నీళ్ళు నాకు తగ్గిపోద్ది.
తాగు. దా. ఏంట్రా?
వేసుకో వేసుకో వేసుకో. మందులు ఏమన్నా రాశాడా?
ఏదో ఇంజక్షన్ ఇచ్చాడ్రా.
నువ్వు ఆయనకిచ్చావా, ఆయన నీకు ఇచ్చాడు?
చూసావా?
మర్చిపోయా.
మంచిది. దా.
ఆపు ఇక్కడ ఆపు. దిగండి. 2000 చిల్లర ఉందా?
లేదు సార్.
వెయిట్ చేయి అన్న. ఇవి గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ అన్న. ఇది శాంతి, పక్కన కాంతి,
దాని వెనకాలే వాంతి. ఎవరు కావాలరా ఇవన్నీ? నేను
డబ్బులు సార్.
ఇస్తాగా.
బాగా చస్తావా? ఎప్పుడు ఇస్తారు?
నానా వాసు ఇట్రా అమ్మా.
ఇస్తారా?
ఇగో వీడు మా అబ్బాయి, నేను వచ్చేంతకు వీడితో ఆడుకో. వస్తారా అనే.
జై చిరంజీవ. వాళ్ళు పిలుస్తున్నారా?
చూడొద్దు అన్న, ఆ ఎడం వైపు ఆడపిల్ల వైపు మాత్రం చూడు.
ఆడ చూపిస్తావేంట్రా అమ్మాయిలు ఇట్టుంటే?
ఇదే వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తే కోసి చేతిలో పెడతారు. వాళ్ళ ఆడపిల్ల కదన్న, ఆటం బొమ్మలు. వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత నిన్ను కాదు, నిన్ను కాదు, వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది.
నా గురించి అమ్మా?
మగాడికి ప్రాణం కంటే విలువైన మానాన్ని కూడా దోచేయగలరు అంత రౌడీలు.
అబ్బో.
అందుకే డైలీ ఇంటికి వెళ్ళిప్పుడు ఆ పెయింటింగ్ చూసుకుంటూ వెళ్తా.
అక్కడ పెయింటింగ్ ఎక్కడ ఉందిరా?
మన కోసం ఎంఎఫ్ వస్తే నువ్వు చేస్తాడా? ఉందనుకుని చూస్తూ వెళ్ళిపోవాలి. వచ్చి ఆగొద్దు, బయలుదేరు.
నువ్వు వెళ్ళు.
అయ్యో, అన్నా, అన్నా.
పాపా ఇట్రా.
నేనా?
రామ్మా.
అయిపోయాడు బకరా. ఏంటి?
నువ్వు రామారావు గారు అమ్మాయి కదా?
కాదు, మోహన్ రావు గారు కూతుర్ని.
మోహన్ అంకుల్ కూతురువా? అరే చిన్నప్పుడు మనం కలిసి ఆడుకున్నాం, గుర్తుందా?
లేదండి.
ఎంత ఏపుగా ఎదిగిపోయా. వీళ్ళు ఆడుకో. ఏమంటారా? ఇదిగో అంకుల్ అడిగా చెప్పు.
వాళ్ళ నాన్న నీకు అంత క్లోజా?
తెలీదు.
తెలీదా?
సార్ కిలికట్ట.
వదిలేరా.
రెండు గట్టు.
అలాగే సార్.
తెలీదంటున్నావు, మరంత చనువుగా కొట్టి మరీ మాట్లాడేవేంటన్నా?
ఫేస్ బాగుందని పిలిచాను.
ఓ అమ్మో,
ఇదిగోండి.
అయినా దానికి పెద్ద డిస్కషన్ ఏంట్రా? రారా.
ఈయన వాళ్ళకంటే పెద్ద డేంజర్ లో ఉన్నాడు.
పైసలు.
ఎవడో ఒకటి కథ రాసుకో.
ఏంటి సార్ రాసుకో?
ఓకే ఓకే.
లిఫ్ట్ కూడా లేదంట్రా.
5 ఫ్లోర్లే కదా. పాన్ బాగుంది కదా పాన్.
ఏ వేణు, వేణు, కింద ఆటో వాడికి డబ్బులు ఇవ్వలేదంటగా, వాడు మా అబ్బాయిని తీసిపోతాను అంటున్నాడు. అదేదో మా ఆవిడని తీసిపోయినా అంత బాధపడేవాడిని కాదు. తొందరగా
ఎక్స్ట్రా టీకు
అంటే
అపార్ట్మెంట్ సెక్రటరీగా ఉండటం అంత బుద్ధి తక్కువ కూటేదయ్యా. ఏదో స్విచ్ చేస్తే బల్బు పెరగట్లేదంటారు, ట్యాప్ తిప్పితే నీళ్లు రావట్లేదంటారు. ఎట్లా వస్తాయి నీళ్లు? మనం పోస్తే వస్తాయి నీళ్లు కాదు డబ్బులు. మనం డబ్బులు పోస్తే నీళ్లు వస్తాయి. ఎవరన్నా కుర్రాడితో డబ్బు పంపించు.
ఆ టైలర్ కుర్రాడు ఇంకా రాలేదమ్మా?
బయలుదేరాడంటే.
అదిగో వచ్చేసాడు. రా, నిన్నే రా. బొట్టు పెట్టి పిలవాలా? రా.
డబ్బులు ఎంతంటా వేడయ్యా తెలియనట్టు? ఫస్ట్ టైమా? 2000. ఇవ్వు. ఊరికి ఇష్టమా ఏంటి?
అరే రా. ఎంతసేపు ఇలా నుంచోవాలి? పంచోడు, కమాన్. ఏంటి మా అమ్మ? ఏయ్, ఎక్కడికి? పర్లేదు, త్వరగా కానీ, నాకు బయట బోల్డ్ పనులున్నాయి. కమాన్.
ఏంటి, ఏమైంది? ఎవరయ్యా నువ్వు? మా ఇంట్లోకి వచ్చి మామయ్యని పట్టుకుంటావా? అసలు నువ్వు ఇంట్లోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చావంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎవరే అతను?
ఏమో.
ఎవరయ్యా నువ్వు? మాట్లాడవే.
ఏమండి, ఈ అమ్మాయి తలుపు తెరిచి లోపల రాని పిలిచింది.
వీడే కాలింగ్ బెల్ కొట్టాడు.
ఊరుకోండి, లోపలికి వచ్చాను కదా అని చిన్న ప్లాన్ చేసి 2000 నొక్కేశారు.
2000?
ఇక్కడ చూస్తున్నాడు, దిట్టంగా ఉంటాడు లావుగా.
ఎవరు?
అదో అడు వీడే.
డాడీ.
ఏం ఫ్యామిలీ అండి ఇది.
అసలు ఏం జరిగింది?
అతని దగ్గర.